పాడి పంటలు వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ యానీ డయానా గ్రేస్. ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో సీనియర్ శాస్త్రవేత్తగా కీటక శాస్త్రంలో నేను పనిచేస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం జొన్నలో పురుగుల యాజమాన్యం. జొన్న పంటను ఆశించే పురుగుల గురించి, వాటి యాజమాన్యం గురించి తెలుసుకుందాము. జొన్న పంటను ముఖ్యంగా ఆశించే పురుగుల్లో మొవ్వ తొలుచు పురుగు, అలాగే కాండం తొలుచు పురుగులు, అలాగే ఈ మధ్య కాలంలో రెండు వేల పద్దెనిమిది తర్వాత ఎక్కువగా ఆశిస్తున్న కత్తెర పురుగు, అలాగే ఈ కంకి నల్లి మరియు పేనుబంక పురుగులు జొన్న పంటను ఆశించి ఎక్కువగా నష్టం కలుగజేస్తున్నాయి. మొదటిగా మొవ్వ తొలుచు ఈగ గురించి, దాని యాజమాన్యం గురించి తెలుసుకుందాం. ఈ మొవ్వ తొలుచు ఈగ మనకి మామూలు ఈగ కంటే చిన్నగా ఉండి దాని యొక్క లార్వా దశని మ్యాగట్ అంటారు. ఈ మ్యాగట్ కాండంలోకి ప్రవేశించి మొవ్వను తినడం వల్ల మొవ్వ చనిపోతుంది. మొవ్వ చనిపోయినప్పుడు దీనిని డెడ్ హార్ట్ అంటారు. ఆ చనిపోయిన మొవ్వని మనము లాగినప్పుడు సునాయాసంగా వస్తుంది. అలాగే ఈ మొవ్వ లాగినప్పుడు భయంకరమైనటువంటి దుర్వాసన ఆ మొవ్వలో నుండి మనం రావడము గమనిస్తాము. ఈ మొవ్వ ఈగ సుమారుగా విత్తిన ముప్పై రోజుల వరకు ఈ జొన్న పంటను ఆశించి ఎక్కువగా నష్టం కలుగజేస్తుంది. మొవ్వ ఈగ యాజమాన్యం గురించి మనం తెలుసుకుందాము. ఎక్కువగా ఈ జొన్న ఈగని మనము గనక ఆలస్యంగా విత్తినట్లయితే మొవ్వ ఈగ ఉధృతి పెరిగే అవకాశం ఉంటుంది. ఖరీఫ్లో అయితే జూలై పదిహేను లోపు జొన్నను విత్తుకోవాలి. అలాగే రబీ పంట కాలంలో అయితే నవంబర్ కల్లా జొన్న పంటని విత్తుకోవాలి. ఆలస్యంగా విత్తుకోవాల్సిన అవసరం వచ్చినట్లయితే జొన్న విత్తన మోతాదును పెంచుకొని పది నుండి పదిహేను కేజీల వరకు హెక్టార్కి మనం గనక విత్తుకున్నట్లయితే ఈ మోవ తొలిచే ఈగ ఆశించినటువంటి మొక్కల్ని మనము తీసివేయవచ్చు. తర్వాత దీని యాజమాన్యంలో ముఖ్యంగా విత్తన శుద్ధి మనము జొన్నకి చేసుకోవాలి. విత్తన శుద్ధిగా కేజీ విత్తనానికి మనము మూడు గ్రాముల థయోమితాగ్జామ్ కలుపుకొని విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈగను మనము నివారించుకోవచ్చు. మొవ్వ తొలిచే ఈగ ఉధృతి ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో నేల తయారీ నుంచే మనము మెలకువలను పాటించాలి. నేల తయారీ అప్పుడు రెండు గ్రాములు సుమారుగా ఈ కార్బోఫిరాన్ త్రీ జీ గ్రాన్యూల్ని మీటర్ సాలుకి మనము వేసుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడు దీని యొక్క ఉధృతిని తగ్గించుకొనవచ్చు. ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు సైపర్మెథ్రిన్ ఒక గ్రాము లేదా లాంబ్డా సైలెథ్రిన్ ఫైవ్ ఎస్సి రెండు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలుపుకొని విత్తిన వారం రోజుల నుండి మూడు సార్లుగా ఏడు, పద్నాలుగు, ఇరవై ఒక్క రోజులప్పుడు మనం గనక ఈ పురుగు మందులను పిచికారీ చేసుకున్నప్పుడు ఉధృతిని తగ్గించుకోవచ్చు. జొన్నని ఎక్కువగా ఆశించే పురుగులలో కాండం తొలుచు పురుగు ఒకటి. ఖరీఫ్లో గనక ఈ పురుగు ఆశించినట్లయితే మనము మచ్చల పురుగు అయినటువంటి కైలోని మనము చూడవచ్చు. అలాగే రబీలో గనక ఈ పురుగు ఆశించినట్లయితే సెసేమియా గులాబీ రంగు కాండం తొలుచు పురుగుని గమనిస్తాము. ఈ పురుగు ఆశించినప్పుడు దీని యొక్క లార్వా మొవ్వలోనికి వెళ్ళి లోపల ఆకులను తినడం వల్ల ఆకులు విచ్చుకున్నప్పుడు లేదా మొవ్వ విచ్చుకున్నప్పుడు వరుస రంధ్రాలను మనం గమనించవచ్చు. దీనినే మనము షార్ట్ హోల్స్ అంటాము. అలాగే మొవ్వ మీద కాండం తొలుచు పురుగు తిని మొవ్వని చంపివేసినప్పుడు మనము మొవ్వ చనిపోవటాన్ని గమనిస్తాము. దీన్నే డెడ్ హార్ట్స్ అంటారు. అలాగే కంకి ఏర్పడే దశలో ఈ కాండం తొలిచే పురుగు కనుక ఆశించినట్లయితే తెల్ల కంకిల్ని మనము గమనిస్తాము. కాండం తొలిచే పురుగు ఎక్కువగా జొన్న విత్తిన ముప్పై రోజుల తర్వాత ఈ పురుగు యొక్క ఉధృతిని మనము గమనిస్తాము. ఈ పురుగు ఆశించిన కాండంని మనం చీల్చి చూసినప్పుడు లోపల ఎర్రటి కణజాలాన్ని మనం గుర్తించవచ్చు. అలాగే లోపల టన్నల్స్ను కూడా మనము గమనించవచ్చు. కాండం తొలుచు పురుగు నివారణ కోసము క్లోరాంట్రినిలిప్రోల్ పాయింట్ త్రీ మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలుపుకొని మనము పిచికారీ చేసుకోవాలి. దీనిని విత్తిన పన్నెండు రోజుల తర్వాత మనం పిచికారీ చేసుకున్నట్లయితే కాండం తొలిచే పురుగుని మనము నివారించుకోవచ్చు. అలాగే మొవ్వ ఏర్పడిన తర్వాత కార్బోఫిరాన్ త్రీ జీ గ్రాన్యూల్స్ని నాలుగు కేజీలు ఎకరానికి మనం మొవ్వలో వేసుకున్నట్లయితే ఈ కాండం తొలిచే పురుగు యొక్క ఉధృతిని తగ్గించుకొనవచ్చు. జొన్న గింజలు పాలు పోసుకునే సమయంలో ఆశించేటువంటి ఒక ముఖ్యమైనటువంటి పురుగు జొన్న నల్లి, కంకి నల్లి అంటారు. దీన్నే మనం మిడ్జ్ అని కూడా అంటాము. ఇది పాలు పోసుకునే దశలో గింజల మీద రసం పీల్చటం వల్ల మనము ఎర్రటి మచ్చల్ని గమనిస్తాము. గింజలు గట్టిపడిన తర్వాత ఈ ఎర్రటి మచ్చలు నల్ల మచ్చలుగా మారతాయి. గింజ పాలు పోసుకొని గట్టి పడిపోయిన తర్వాత ఈ పురుగు ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి ఆశించదు. కంకి నల్లి నివారణ కోసము సైపర్మెథ్రిన్ పాయింట్ ఫైవ్ మిల్లీలీటర్ లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేదా ఫ్లోనికామైడ్ అనే మందును పాయింట్ త్రీ గ్రామ్స్ మరి లీటర్ నీటికి కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కంకి నల్లి లేదా మిర్చి పురుగుని మనము నివారించుకొని అధిక దిగుబడులు పొందవచ్చు. రెండు వేల పద్దెనిమిది తర్వాత జొన్నని, మొక్కజొన్నని ఆశించి ఎక్కువగా నష్టం కలుగు చేస్తున్న పురుగులలో ముఖ్యమైనది కత్తెర పురుగు. దీనిని మనం ఎలా గమనించుకోవాలంటే పురుగు యొక్క తల మీద తిరగదిప్పిన వై ఆకారంలో ఒకటి తెల్లని మచ్చ మనము గమనిస్తాము. అలాగే మరి దాని యొక్క ఉదర భాగంలో ఎనిమిదవ ఉదర ఖండితం మీద నాలుగు మచ్చలు సరిగ్గా చతురస్రాకారంలో ఉండటము మనం గమనిస్తాము. ఇలా గమనించుకున్నట్లయితే కత్తెర పురుగు జొన్న పంటను ఆశించినదని తెలుసుకొని నివారణ చర్యలు చేపట్టవచ్చు. అలాగే దీని యొక్క ఎక్స్క్రీటా ఎక్కువగా మనము గమనిస్తాము. గమనించినప్పుడు సస్యరక్షణ చర్యలు చేపట్టుకోవాలి. కత్తెర పురుగు ఏ విధంగా నష్టపరిచే విధానం ఎలా ఉంటుందంటే గుడ్డు నుంచి బయటకు వచ్చినటువంటి పిల్ల పురుగులు ముఖ్యంగా ఒకటి లేదా రెండు ఇన్స్టార్స్ పురుగులు ఆకుల మీద పత్రహారతాన్ని గోకి తినటం వల్ల ఆకుల మీద తెల్లటి చారులు ఏర్పడతాయి లేదా పేపరీ లీవ్స్ ఏర్పడటం మనం గమనించవచ్చు. అలాగే ఎదిగినటువంటి లార్వాలు జొన్న పంటను ఆశించినప్పుడు ఈ పురుగు ఆకులను కత్తిరించటం వల్ల ఈ పురుగుకి కత్తెర పురుగు అని నామకరణం చేయడం జరిగినది. అలాగే ఈ పురుగు ఆశించినప్పుడు పత్రహారతాన్ని గోకి తినటం వల్ల తెల్లటి పొర ఏర్పడుతుంది. అలాగే మనం కనుక చూసినట్లయితే ఈ పురుగు ఎదిగిన తర్వాత మొవ్వలోనికి వెళ్ళి చుట్టుకున్న ఆకుల్ని తినడం వల్ల ఈ ఆకులు విచ్చుకున్నప్పుడు చిన్న షార్ట్ హోల్స్ని మనము గమనించటము చూస్తాము. అలాగే పురుగు యొక్క ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు ఈ షార్ట్ హోల్స్ చిన్నగా ఉండకుండా సాగినట్లు మనకి కనిపిస్తాయి. వాటిని మనము విండో పెయిన్స్ అని అంటాము. ఈ విధంగా ఈ కత్తెర పురుగు ఆకుల మీదే కాకుండా అలాగే కంకిలో కూడా ఆశించి నష్టం కలుగజేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కత్తెర పురుగు యొక్క యాజమాన్య చర్యలు ఏ విధంగా చేపట్టాలంటే లోతు దిక్కుల్ని మనం చేసుకొనటం వల్ల భూమిలో దాగి ఉన్నటువంటి కోసస్థ దశలు బయటకు వచ్చి దాని యొక్క ప్యూప కోసస్థ దశ చనిపోవటం జరుగుతుంది. అలాగే పంట చుట్టూ ఎర్ర పంటగా నాలుగు వరుసలు నేపియర్ గడ్డిని వేసుకున్నట్లయితే మనము కత్తెర పురుగు నుండి ఈ జొన్న పంటని మనము రక్షించుకోవచ్చు. అలాగే ఎకరానికి నాలుగు నుండి ఐదు లింగాకర్షక బుట్టలు పెట్టుకొని పురుగు యొక్క ఉధృతిని గమనించుకుంటా మనము ఎప్పుడైతే ఈ రెక్కల పురుగు రోజుకి ఎనిమిది చొప్పున మూడు రోజులు వరుసగా లింగాకర్షక బుట్టల్లో పడతాయో అప్పుడు పురుగు పంటను ఆశించి గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్నది అని చెప్పి మనం గమనించుకొని సస్యరక్షణ చర్యలను మనము చేపట్టాలి. గుడ్లు గుర్తించిన వెంటనే మనము ఏరి నాశనం చేయాలి. అలాగే గుడ్లను గుర్తించినప్పుడు మనము ఈ ట్రైకోగ్రమా కిలోనిస్ గుడ్డు పరాన్నజీవి అనేటువంటి ఈ ట్రైకోగ్రమా కిలోనిస్ జీవిని మనము ఎకరానికి ఇరవై వేలు చొప్పున మనము వారానికి వ్యవధిలో మూడు సార్లుగా మనము వదిలినట్లయితే ఇవి ట్రైకోగ్రమా పరాన్నజీవి ఈ కత్తెర పురుగు యొక్క గుడ్లను ఏరుకొని వాటిని గుర్తించి వాటి మీద దీని యొక్క గుడ్లు పెట్టి వాటిని నాశనం చేస్తాయి. అలాగే కత్తెర పురుగు గుడ్ల నుంచి బయటకు వచ్చినటువంటి తొలి దశల్లో మనం గనక గమనించినట్లయితే వేప గింజల కషాయం ఐదు శాతము లేదా వేప నూనె అజాడ్రాక్టిన్ పదిహేను వందల పీపీఎం మందును ఎకరానికి ఒక లీటర్ చొప్పున మనం గనక పిచికారీ చేసుకున్నట్లయితే ముందు అస్తు దశలో ఉన్నటువంటి కత్తెర పురుగుని మనము నివారించుకోవచ్చు. తొలి దశ పురుగు నివారణకు మనం క్లోరిపైరిఫాస్ ఐదు వందల మిల్లీ లీటర్ల మందును కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఎకరానికి ఈ ముందస్తు దశలో ఉన్నటువంటి కత్తెర పురుగు యొక్క లార్వాలను మనం నాశనం చేయొచ్చు. పురుగు యొక్క ఉధృతి గనక ఎక్కువగా ఉన్నట్లయితే ఇమామెక్టిన్ బెంజోయేట్ ఎకరానికి ఎనభై గ్రాములు లేదా స్పైనోసాడ్ ఎకరానికి అరవై మిల్లీలీటర్లు రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పురుగు యొక్క ఉధృతిని మనం తగ్గించుకోవచ్చు. అలాగే నాలుగు ఐదు దశలో ఉన్నటువంటి ఈ లార్వాలను మనము నాశనం చేయటానికి విషపు ఎరలను తయారు చేసుకొని కత్తెర పురుగుని మనం నివారించుకోవచ్చు. విషపు ఎరల కోసం పది కేజీల తవుడు, రెండు కేజీల బెల్లం, అలాగే నూట యాభై గ్రాముల థయోడికార్బ్ మందుని కానీ లేదా ఐదు వందల మిల్లీలీటర్ల క్లోరిపైరిఫాస్ మందుని కానీ మనం కలుపుకొని చిన్న ఉండలుగా చేసుకొని సాయంకాల సమయంలో కనుక మనం వెదజల్లుకున్నట్లయితే ఈ కత్తెర పురుగుని మనం సమర్థంగా నివారించుకొనవచ్చు. ఈ విధంగా జొన్న పంటను ఆశించేటువంటి పురుగుల యొక్క యాజమాన్య చర్యలు చేసినట్లయితే మరి జొన్న పంటలో ఉన్నటువంటి పురుగులన్నిటి నష్టం తగ్గించుకొని రైతులు చక్కగా అధిక దిగుబడులు పొందటానికి ఆస్కారం ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.